నమస్తే, welcome to K B N Agriculture YouTube channel. ముఖ్యంగా K B N అగ్రికల్చర్కి వచ్చినటువంటి రైతు సోదరునికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు బ్యాడగి మార్కెట్ వివరాల్లోకి వెళ్తే ఈ బ్యాడగి మార్కెట్కి అప్రాక్సిమేట్లీ డెబ్బై ఐదు వేల వరకు సరుకు రావడం జరిగింది. ఈ సంవత్సరంలో చూసుకుంటే ఇదే హైయెస్ట్ సరుకు అని చెప్పాలి. ఇప్పటి నుంచి సరుకు అంటే అరైవల్స్ వచ్చేవి క్రమేపీ పెరుగుకుంటూ పోతాయి. ఇప్పటి నుంచి హార్వెస్ట్ చేయడం రైతులు స్టార్ట్ చేస్తారు కాబట్టి రైతులకు ఒక విజ్ఞప్తి, రైతులు ముఖ్యంగా హార్వెస్ట్ చేయడం పండుగ హార్వెస్ట్ చేయొద్దండి, పండుగ తెంపొద్దండి. ముఖ్యంగా కంప్లీట్లీ చెట్లను డ్రై అయిపోయిన తర్వాత అంటే తెంపండి. కార్పెట్ కలర్ ముదురు వచ్చిన తర్వాత తెంపండి. అలాగే మీకు మంచి రేటు పలకడం అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు రేట్ల విషయానికి వస్తే డబ్బీ వచ్చేసి డబ్బీ డీలక్స్ కాయలు యాభై వేల నుంచి అరవై ఒక్క వేల వరకు వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ డబ్బీ బెస్ట్ కాయల్లోకి వెళ్తే నలభై నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది వేల వరకు అయితే రేట్ వేయడం జరిగింది. నెక్స్ట్ కడ్డీ కడ్డీ బ్యాడిగ్లోకి వెళ్తే కడ్డీ బ్యాడిగి వచ్చేసి నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వేల వరకు రేట్ వేయడం జరిగింది. కొన్ని కొన్ని నలభై ఎనిమిదిన్నర నలభై తొమ్మిది వేల వరకు కొన్ని కొన్ని లాట్లు అయితే పడ్డాయి. నెక్స్ట్ కడ్డీ బ్యాడ్కి బెస్ట్ రకాల్లోకి వెళ్తే ముప్పై ఐదు వేల నుంచి ముప్పై తొమ్మిది వేల వరకు రేట్ అయితే వేయడం జరిగింది. Next Syngenta Byadgi two zero four three అంటారు వీటిలో అయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే రేట్ వేయడం జరిగింది. నెక్స్ట్ డాల్ఫై త్రీ వన్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఎనిమిది వందలు, పదహారు వేల తొమ్మిది వందలు, పదిహేడు వేల వరకు అయితే రేట్ వేయడం అయితే అయితే జరిగింది. నెక్స్ట్ మీడియం కాయల్లోకి వచ్చేసి కడ్డీ బ్యాడ్కి మీడియం కాయల్లోకి వస్తే పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి ఇలా రేట్ వేయడం జరిగింది. డబ్బి కడ్డీ బ్యాడ్కి ఫట్కి డబల్ ఫైవ్ త్రీ వన్ ఫట్కి కడ్డీ ఫట్కి వచ్చేసి ఆరున్నర వేల నుంచి ఏడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ ఫట్కి వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదిన్నర వేల వరకు అయితే జరిగింది. నెక్స్ట్ ఏసీ వచ్చేసి మూడు వేల వరకు అయితే బ్యాగులు అయితే రావడం జరిగింది. దాంట్లో రెండు రెండు వేల బ్యాగుల వరకు రెండు వేల బ్యాగుల వరకు విక్రయించడం జరిగింది. దాంట్లో వచ్చేసి మన డబ్బీ డీలక్స్ వచ్చేసి నలభై రెండున్నర వేలు, టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి పద్దెనిమిది వేలు, పంతొమ్మిదిన్నర వేలు, ఇరవై మూడున్నర వేలు, కడ్డీ మీడియం బెస్ట్ వచ్చి ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు అయితే రేట్ వేయడం జరిగింది. మార్కెట్ అయితే స్టడీగా ఉంది, సేల్స్ అయితే చాలా బాగున్నాయి అనేది మార్కెట్ అంచనా. ఇలాగే చూసుకుని రైతులు ముందు చెప్పినట్టుగా పండుగ అయితే తెంపొద్దండి. పండుగ అయితే తెంపితే మనం మీడియం బెస్ట్లో అయిపోతాయి, మీడియం బెస్ట్ మీడియంలో అయిపోతాయి. కానీ చెట్లు ముదురు వచ్చిన తర్వాతనే మీరు హార్వెస్ట్ చేయాల్సిందిగా రైతుకు ఒక విన్నపం. ఇలాగే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలి, మిమ్మల్ని చేరాలంటే దయచేసి K B N Agriculture YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.